People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ రాజకీయాల్లోకి వైఎస్ఆర్ మనుమడు, పొలిటికల్ ఎంట్రీపై క్లారిటీ ఇచ్చేసిన వైఎస్ షర్మిల. ధైర్యముంటే అమెరికా వస్తువులపై డెబ్బై ఐదు శాతం సుంకాలు విధించండి, మోదీకి కేజ్రీవాల్ సవాల్. ఎర్ర సముద్రంలో కేబుల్స్ తెగిపోయి భారత్లో ఇంటర్నెట్కు అంతరాయం. బ్లడ్ మూన్ కనువిందు. ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ను తప్పుబట్టిన నవారో, గట్టిగా బదులిచ్చిన ఎలాన్ మస్క్. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి మనుమడు, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తనయుడు రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీపై ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఊహాగానాలు మొదలయ్యాయి. తల్లికి అండగా ఉండేందుకు రాజకీయాల్లోకి అడుగుపెట్టబోతున్నాడని సోషల్ మీడియాలో ప్రచారం మొదలైంది. పైగా ఇటీవల వైఎస్ షర్మిలతో కలిసి రాజారెడ్డి రైతులను పరామర్శించేందుకు వెళ్లడంతో ఈ ప్రచారం మరింత జోరందుకుంది. ఈ నేపథ్యంలో కుమారుడి పొలిటికల్ ఎంట్రీపై వైఎస్ షర్మిల కూడా క్లారిటీ ఇచ్చేశారు. అవసరమైనప్పుడు తప్పకుండా రాజకీయాల్లోకి వస్తాడని స్పష్టం చేశారు. కర్నూలులోని రైతులను పరామర్శించేందుకు వైఎస్ షర్మిల ఇవాళ ఉల్లి మార్కెట్కు బయలుదేరారు. షర్మిల వెంట ఆమె కుమారుడు రాజారెడ్డి కూడా ఉన్నారు. ఈ ప్రచారానికి వెళ్లడానికి ముందు రాజారెడ్డిని తీసుకుని షర్మిల విజయమ్మ వద్దకు వెళ్లారు. అక్కడ అమ్మమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అమ్మ షర్మిలతో కలిసి కర్నూలు ఉల్లి మార్కెట్కు వెళ్లాడు. ఈ సందర్భంగా రాజారెడ్డిని కలిసి షర్మిల, రాజారెడ్డి బయటకు వచ్చే వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. విజయమ్మ కూడా బయటకు వచ్చి వారికి వీడ్కోలు పలకడం ఆ వీడియోలో ఉంది. ఈ క్రమంలోనే వైఎస్ రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తున్నారనే ప్రచారం మొదలైంది. ఈ నేపథ్యంలోనే షర్మిలను మీడియా ప్రశ్నించగా అవసరమైనప్పుడు ఆంధ్ర రాజకీయాల్లోకి తన కొడుకు రాజారెడ్డి తప్పకుండా వస్తారని స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ తన ధైర్యాన్ని ప్రదర్శించాలని ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ కోరారు. భారతీయ వస్తువులపై యాభై శాతం సుంకానికి ప్రతీకారంగా అమెరికా దిగుమతులపై డెబ్బై ఐదు శాతం సుంకం విధించాలని సవాల్ విసిరారు. ఆదివారం ఢిల్లీలో మీడియాతో అరవింద్ కేజ్రీవాల్ మాట్లాడారు. ప్రధాని కొంత ధైర్యం చూపించాలని మేము కోరుతున్నాం. దేశం మొత్తం మీ వెనుక ఉంది. భారత్ ఎగుమతులపై అమెరికా యాభై శాతం సుంకం విధించింది. బదులుగా మీరు అమెరికా దిగుమతులపై డెబ్బై ఐదు శాతం సుంకాన్ని విధించండి. అప్పుడు ట్రంప్ తలొగ్గుతారో లేదో చూడండి అని అన్నారు.
కాగా ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అమెరికా పత్తి దిగుమతులపై పదకొండు శాతం సుంకం మినహాయింపుపై మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అరవింద్ కేజ్రీవాల్ విమర్శించారు. అలాంటి చర్య ముఖ్యంగా గుజరాత్ రైతులకు ప్రతికూలంగా ఉంటుందని, అమెరికా రైతులను సంపన్నం చేస్తుందని అన్నారు. మరోవైపు కేంద్రం కీలకం నిర్ణయం వల్ల భారతీయ పత్తి ఉత్పత్తిదారులను దుర్బలంగా మార్చిందని అరవింద్ కేజ్రీవాల్ విమర్శించారు. వారి ఉత్పత్తులను విక్రయించడానికి తగిన మార్కెట్ లేదని ఆరోపించారు. దీంతో అప్పుల భారంతో కుంగిపోయిన రైతులు ఆత్మహత్యకు పాల్పడే అవకాశం ఉందని ఆయన హెచ్చరించారు. ఎర్ర సముద్రంలో కేబుల్ కట్స్ వల్ల భారత్, పాక్, యూఏఈ సహా ఆసియా, మధ్యప్రాచ్య దేశాల్లో ఇంటర్నెట్ సేవలకు ఆదివారం అంతరాయం ఏర్పడింది. ఈ కేబుల్ కట్స్కు కారణం ఏమిటో వెల్లడి కాలేదు. సౌదీ అరేబియాలోని జెడ్డా సమీపంలో ఉన్న S M W four I M E W E cable systems విఫలమైనట్లు monitoring group net blocks తెలిపింది. అనేక దేశాల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీకి విఘాతం కలిగినట్లు పేర్కొంది. అజ్యూర్ క్లౌడ్ సర్వీసెస్కు కూడా అంతరాయం ఏర్పడినట్లు మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. మిడిల్ ఈస్ట్ గుండా వెళ్లే మార్గాలలోని యూజర్లపై ఈ ప్రభావం పడుతుందని తెలిపింది. దేశవ్యాప్తంగా ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం కనిపించింది. అత్యంత అరుదైన ఈ ఖగోళ అద్భుతాన్ని విద్యార్థులు, శాస్త్రవేత్తలు ఆసక్తిగా పరిశీలించారు. సూర్యుడు, చంద్రుడు మధ్య నుంచి భూమి పయనించడం వలన సూర్యకాంతి చంద్రునిపై పడదు. ఫలితంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సూర్యకిరణాలు పరావర్తనం చెందడంతో చంద్రుడు రాగి ఎరుపు రంగులో కనిపించాడు. చంద్రగ్రహణం ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమైంది. సంపూర్ణ గ్రహణం రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషాల నుంచి మొదలైంది. భూమి నీడలో చంద్రుడు దాదాపు ఎనభై రెండు నిమిషాలున్నాడు. ఈ ఖగోళ అద్భుతాన్ని వీక్షించేందుకు పరిశీలకులకు తగినంత సమయం లభించింది. హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, కోల్కతా నగరాల్లో విద్యార్థులు ఆసక్తిగా ఈ గ్రహణాన్ని వీక్షించారు. రష్యా ఆయిల్ కొనుగోలు కారణంగా చూపి భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారీగా సుంకాలు, ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. ట్రంప్ నిర్ణయంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ట్రంప్ టారిఫ్లపై సొంత దేశంలోనే విమర్శలు వస్తున్నాయి. అయితే కొందరు మాత్రం భారత్పై ఆంక్షలను సమర్థిస్తున్నారు. ఈ క్రమంలో ట్రంప్ సన్నిహితుడు, సీనియర్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారో గత కొన్ని రోజులుగా భారత్పై విమర్శలు చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఆయన చేసిన విమర్శలు హాట్ టాపిక్గా మారాయి. రష్యా నుంచి చౌకగా ముడిసరుకును కొనుగోలు చేస్తూ భారత్ లాభాలను ఆర్జిస్తోందని, ఆయిల్ కొనుగోలుతో వచ్చిన డబ్బుతో రష్యా యుద్ధ యంత్రాన్ని నడిపిస్తోందని పీటర్ నవారో ఆరోపించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా వరుస ట్వీట్స్లు వచ్చాయి. అయితే ఆయన ఆరోపణలన్నీ అబద్ధమని ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ తేల్చింది. రష్యన్ చమురు కొనుగోలు చేయడం పూర్తిగా చట్టబద్ధమైనదని పేర్కొంది. ఎక్స్ ఫ్యాక్ట్ చెక్పై నవారా స్పందించారు. అది తప్పుదారి పట్టించేది అని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ తాజాగా స్పందించారు. ఎవరు తప్పు చేసినా ఎక్స్ కమ్యూనిటీ నోట్స్ సరిచేస్తుందని తెలిపారు. ఇందులో ఎవరికీ మినహాయింపు ఉండదని స్పష్టం చేశారు. సోషల్ మీడియా గ్రోక్ మరింత వాస్తవ తనిఖీలను వినియోగదారులకు అందిస్తుందని చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.